బీసీ సమాజ అభ్యున్నతి కోసం ఉద్యోగులు కృషి చేయాలని, అందుకు pay back to the society నియమాన్ని ప్రతి ఒక్కరూ అమలు పరచాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఉద్యోగులకు పిలుపునిచ్చారు. మంగళగిరిలోని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయంలో ఉద్యోగ విభాగ రాష్ట్ర అధ్యక్షులుగా ఎంవీవీఎస్ఎన్ మూర్తి నియామకమైన సందర్భంగా అభినందన సభ జరిగిందని, ఈ సభలో పలువురు బీసీ నాయకులు వారిని ఘనంగా సన్మానించుకున్నారు. ఈ సందర్భంగా కేసన మాట్లాడుతూ నూతన అధ్యక్షులుగా ఎన్నికైన మూర్తి అనేక దశాబ్దాలుగా ఉద్యోగులను ఐక్యపరుస్తూ వారి యొక్క సమస్యలపై అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించారన్నారు. ముఖ్యంగా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ప్రజల సమస్యలపైన సంపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తిగా భవిష్యత్తులో ఉద్యోగ విభాగాన్ని మరింత బలవ బలవత్తరం చేస్తారన్నారు. ఈరోజు పేదలు, బడుగులు వారి యొక్క జీవితాలను వారే మార్చుకోగలిగిన స్థితిలో లేరని, వారికి మేధావులైన ఆర్థిక వెసులుబాటు కలిగి ఎంతో కొంత సమయం బీసీ సమాజం కోసం వెచ్చించగలిగితే ఆ స్థితిలో ఉన్న ఉద్యోగులు ఆ మేరకు అంకిత భావంతో చిత్తశుద్ధితో మనదైన బీసీ సమాజ అభ్యున్నతి కోసం కృషి చేయాలని శంకర్రావు పిలుపునిచ్చారు. అలాగే ఏప్రిల్ నాలుగున గుంటూరులోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరం పక్కనున్నటువంటి టీటీడీ కళ్యాణ మండపంలోని జరుగు రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశాన్ని కూడా బీసీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా వారు విజ్ఞప్తి చేశారు.
ఫారెస్ట్ ఆఫీసర్ చేసి ఇటీవల రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి, నిస్వార్థపరుడు, బీసీల పట్ల, ఉద్యోగస్తుల పట్ల ఎంతో ఉద్యమాలు, పోరాటాలు చేసినటువంటి ఘనత మరి మూర్తి గారికి ఉంది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా అన్ని వర్గాలతో కూడా మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. ఉద్యోగస్తుల్లో ఉన్నటువంటి అనేక ఇబ్బందులను కూడా ఆయనకి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి, ఒక జిల్లా ఆఫీసర్గా చేసి వారి యొక్క కష్ట సుఖాల్లో కూడా భాగస్వాములైనటువంటి వ్యక్తి. మరి వారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకుని రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాల్లో కూడా పర్యటించి స్థానికంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ సమస్యల మీద పోరాటాలు చేస్తూ వారికి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానని చెప్పని మరి ఆశిస్తూ, విధంగా బీసీలకి రక్షణ చట్టం ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. దాని మీద కూడా ప్రభుత్వం వారు స్పందించి త్వరితగతగా బీసీ రక్షణ చట్టాన్ని కూడా అమలు చేసే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావటానికి అనేక అంశాలు భవిష్యత్తులో మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూతన కమిటీలను ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా బీసీ భవనం నిర్మాణం చేసుకోవటం, అనేక అంశాలు సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో ఒక రాజకీయ పార్టీకి ధీటుగా సంక్షేమ సంఘాన్ని తీసుకుని వెళ్ళాలని సంకల్పం ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కుల సంఘ నాయకులు మరి పెద్దలు అందరూ కూడా దీని మీద సమిష్టిగా ఒక నాలుగో తారీఖు నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. దానికి కూడా విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా మరి నేను పిలుపునివ్వటం జరుగుతూ ఉంది. కార్యాచరణను మేము ప్రకటించబోతా ఉన్నాం. భవిష్యత్తులో తప్పనిసరిగా మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై పూలే, జై భీమ్.
ఇచ్చినందుకు ఈ అంద ఇక్కడ ఈ మీడియా సమూహంగా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఉద్యోగస్తులకి ఉన్నటువంటి బాధలన్నీ ఏ విధంగా సంస్కరించాలో నాకు తెలుసు. దాన్ని ఒక క్రోనలాజికల్గా చేసుకుంటూ ముందుకెళ్తాను. దానికి వీరి సహకారం ఎప్పుడు ఉంటుంది. అంతేకాకుండా మెయిన్గా మా కాన్సెప్ట్ అంటే బీసీలు ఏ విధంగా ముందుకు రావాలి, దాంట్లో ధనాధిక్యత గల కులాలు ఉన్నాయి, ధనాధిక్యత, జనాధిక్యత, అట్లాగే ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్. అంటే మేము రకరకాలైనటువంటి మూడు విభాగాలుగా ఉన్నాం. ధనాధిక్యత కుల కులాలు అంటే కొంచెం డబ్బు ఉన్నటువంటి వాళ్ళు మాలో కూడా ఉన్నారు, అంటే చిన్న కులాలు కూడా ధనాధిక్యత కులాలు ఉన్నారు. కానీ జనాధిక్యత కులాలు అనేవి కొన్ని కొన్ని కులాలు మాత్రమే, ఒక పది పదిహేను కులాలు ఉన్నాయి. ఆ ధనాధిక్యత కులాలని మాత్రమే ఏ పార్టీ అయినా ముందుకు తీసుకొస్తుంది. అట్లా కాకుండా మరి శంకర్రావు గారు ధనాములే ధనాధిక్యత కానీ జనాధిక్యత కానీ అత్యంత అందరినీ కలుపుకుని వెళ్ళాలి. ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళి మనం కింద అట్టడుగున్నటువంటి కులాలను కూడా పైకి తీసుకురావాలంటే ఏం చేయాలి అనేటువంటి తపన ఉన్న మనిషి కాబట్టి నేను ఒక వ్యవహార ఒక విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మన మంత్రి గారు లోకేష్ గారి దగ్గరికి ఒక ఇష్యూని తీసుకెళ్ళాం. ముందు చంద్రబాబు నాయుడు గారి గారు తీసుకెళ్తే ఆయన స్పందించారు. తర్వాత లోకేష్ గారి గారి దగ్గర కూడా తీసుకెళ్ళారు. అదేంటంటే ఏబిసిడి వర్గీకరణ ఎలాగైతే ఉద్యోగాల్లో ఉన్నాయో అదే విధానాన్ని మాకు స్థానిక సంస్థల్లో అంటే లోకల్ బాడీలో కూడా ఏబిసిడి వర్గీకరణ పెడితే ఒక మేము చిన్న కులాల వాళ్ళు కూడా ఒక ప్రెసిడెంట్ అవుతాడు, ఒక చైర్మన్ అవుతాడు, ఈ లోకల్ బాడీలో ఈ విధంగా అవుతుంది. ఎందుకంటే ఒక ఏకి వచ్చిందనుకోండి, ఏకి మాత్రమే పోటీ ఉంటుంది, బి రాడు, సి రాడు, డి రాడు, మాకు మిగిలినటువంటి ఓసీలు ఎవరు రారు. ఆ ఏలో ఉన్నటువంటి నేను బి అనుకోండి, నేను బిఏ, ఈయన బిఏ, కానీ మా ఇద్దరికే పోటీ ఉంటుంది. మా మీ ఇద్దరు సమన్వయం చేసుకుని కుమ్మరి కులస్తుడికి ఇవ్వడానికి ఆయన ముందుకు వస్తాడు. అట్లాగే చిన్న చిన్న కులాలు, చాకలి, మంగలి, కుమ్మరి, ఇవన్నీ కూడా చిన్న కులాలు, ధనాధిక్యత లేదు, ధన రాజ్య జనాధిక్యత లేదు. కానీ మేము చాలా చిన్న కులాలు, అందరూ కూడా ముందుకు రావాలంటే మాకు స్థానిక సంస్థల దగ్గర ప్రెసిడెంట్లు కానీ మెంబర్స్ కానీ ఈ విధంగా అయితే మేము కూడా ఆ లెవెల్కి చేరుకుంటాం, అందరూ కూడా బలఢ్యులు అవుతాం. దానికి మన శంకర్రావు గారు అండా ఉంటుందనేటువంటి దాంతో వారిని తీసుకెళ్ళాం. అలాగే లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన బాగా స్పందించాడు. ఓహో, ఇట్లాంటిది కూడా ఉందా అని అంటే సార్ లో చెప్పాను సార్కి స్పెషల్గా చెప్పాను మొన్న, సార్ ఇట్లా మనం గనక ఏబిసిడి వర్గీకరణ చేస్తే డెఫినెట్గా మేము అందరం ముందుకు వస్తాం, మేమంతా మీకు ఉంటాం. మేము ఇరవై రెండు పర్సెంట్ ఉన్నామండి. ముప్పై నాలుగు కులాలు చిన్న కులాలు ఉన్నాయి. ఈ ముప్పై నూట ముప్పై నాలుగు కులాల్లో ముప్పై నాలుగు కులాలు చిన్న కులాలు ఉన్నాయి. ఇవందరికీ కూడా ముందుకు వస్తే
ఎంప్లాయీస్ విభాగం అధ్య రాష్ట్ర అధ్యక్షులుగా ఎంవిఎస్ మూర్తి గారు ఈరోజు బాధ్యతలు తీసుకోవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. వారి నాయకత్వంలో బీసీ సామాజిక వర్గాలకి జరుగుతున్న ఎంప్లాయీస్కి ప్రమోషన్లు కానివ్వండి, అనేక హెరాస్మెంట్లు ఈ ప్రభుత్వాల్లో ఏదైతే ఉందో వారందరికీ అండగా ఉండే విధంగా మూర్తి గారి నాయకత్వంలో మేమందరం కూడా ఆయనతో కలిసి ప్రయాణం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం అనేది ప్రధాన రాజకీయ పార్టీలకు ధీటుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మేమంటే ఏంటో చూపిస్తాం. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈసారి ఆ నాయకుడు మేలు చేస్తాడేమో అని ఒకసారి ఆయనకి, ఇంకోసారి ఈయనకి మద్దతు ఇచ్చి ఈ రోజు వరకు కూడా వారు ఏదైతే చెప్పారో బీసీ చట్టం ఎమ్మటే అమలు చేస్తానని మంత్రి గారు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు ఆ ప్రణాళికలు కానివ్వండి, దానికి ముందడుగు పడుతున్నది ఏమీ లేదు. బీసీలని ఆట బొమ్మల్లాగా ఆడుకుంటున్న ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా బీసీలకే న్యాయం జరగకపోతే ఈసారి పరిపాలన చేసేది మేమేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సంఘం రాష్ట్ర కార్యాలయం నుంచి మరి ఉగాది సందర్భంగా, రంజాన్ సందర్భంగా రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మొట్టమొదటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచి గొప్ప ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలి, రాష్ట్ర అభివృద్ధికి సహాయ సహకారాలుగా మనమందరం ఉండాలని చెప్పేసి అని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఈరోజు రాష్ట్ర కమిటీల్లో అనేక రకాల మార్పుల్ని చేసే క్రమంలో మన మూర్తి గారిని రాష్ట్ర శాలివాహన సంఘానికి కూడా వారు మరి చాలా కృషి చేశారు. రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, ఉద్యోగుల సంఘాల్లో అనేక పదవుల్ని కూడా చేశారు. వారిని మరి కేశవ శంకర్రావు గారి యొక్క నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఉద్యోగుల సంఘాలకి మరి రాష్ట్ర అధ్యక్షులుగా వారిని నియమించడం, ఒక అనుబంధ సంఘంలో ఉన్న ఉద్యోగుల సంఘానికి వారిని రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడం నిజంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఒక మంచి వ్యక్తిని ఈరోజు మరి ఈరోజు దీంట్లో ఈ భాగస్వాములు చేయటం అనేది మరి కేశవ శంకర్రావు గారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే ఉద్యోగాల్లో క్యాలెండర్ ఇయర్ గత నాలుగు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో క్యాలెండర్ ఇయర్ రిలీజ్ చేసే చేసే యొక్క స్తబ్దతలో కూడా మనం అందరం చూసాం. ఉద్యోగాలు సరిగ్గా ఇవ్వకపోవటం, బీసీలకి జరుగుతున్న ఉద్యోగస్తుల్లో బీసీలకి జరుగుతున్న అన్యాయాల్లో, బ్యాక్లాగ్ పోస్టుల్లో, మరి ఈ మధ్యకాలంలో బీసీ చట్టం తీసుకొస్తానన్న దాంట్లో కూడా దాంట్లో మరీ ముఖ్యంగా ఉద్యోగులకి చాలా చాలా శాఖల్లో కూడా వారు అనుభవిస్తున్న బాధల్ని అన్నిటినీ కూడా మరి పూర్తి స్థాయిలో తరిమికొట్టాలి. వాటిలన్నింటినీ కూడా పూర్తిగా వాళ్ళకి అండదండగా ఉండాలంటే ఆ శాఖ గొప్పగా పనిచేయాలి. కాబట్టి కేశవ శంకర్రావు గారు మరి మూర్తి గారిని మరి ఎన్నిక చేయడం జరిగింది. మనం అందరం గమనించాలి, ప్రభుత్వం దగ్గర అవసరం లేదు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయిందని కాదు, మన బతుకులు ఎట్లా మారాలి, మనం ఎట్లా చైతన్యపడాలి, మన ఆలోచన శక్తిని ఎట్లా పెంచుకోవాలి అనే దాంట్లో మనం ముఖ్యంగా చైతన్యపడాలనేది బట్టికి చాలా స్పష్టంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం గత పది సంవత్సరాల నుంచి కూడా పెద్ద పోరాటమే చేస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వాలన్నీ పార్టీలన్నీ బీసీ బీసీ జపం చేస్తున్నాయనంటే ఈ ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల యొక్క స్థితిగతులను మెరుగుపరిచి పార్టీలో బలోపేతం, బీసీల యొక్క రాజకీయ భవిష్యత్తుని బలోపేతం చేయడానికి అనేక రకాల సంస్కరణలు తీసుకురావడానికి కూడా మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశవ శంకర్రావు గారి అధ్యక్షతన జరిగిందని మీ అందరికీ తెలిసిన విషయమే. ఎన్నో ఉద్యమాలు కాపులు బీసీలు చేర్చే విషయంలో కానీ